Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే పదహైదవ తేదీ సెప్టెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో మదనపల్లి టమోటా స్టాకు అలాగే అనంతపురం టమోటా స్టాకు ఎంత వచ్చిందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ, నందక, భూవరం ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఇవి పూత రాలకుండా గ్రోత్కి, కాయ సైజుకి, షైనింగ్కి, కొత్త చిగురికి, కొత్త పూతకి, చెట్టు ఇంప్రూవ్మెంట్కి అయితే పనిచేస్తాయి. కావాలి అనుకున్న వాళ్ళు మాత్రమే కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఇంకా ముందుగా మదనపల్లి తెలుసుకుందాం. ఇక మదనపల్లి స్టాక్ చూసుకుంటే ఈరోజు ఇంచుమించుగా పెద్దగా మార్పు లేదు. అన్ని మండీలు కలిపి చూసుకుంటే చాలా మండీలు కూడా నిన్న ఎలా వచ్చింది ఈరోజు అలాగే వచ్చింది, కానీ పెద్దగా మార్పు లేదు. టోటల్ మీద సేమ్ టు సేమ్ నిన్న ఎలా వచ్చిందో దిగుమతి ఈరోజు కూడా అలాగే వచ్చింది. ఇక అనంతపురం విషయానికి వస్తే అనంతపురంలో ఈరోజు స్టాక్ వచ్చి కొద్దిగా పెరిగింది. ఈరోజు టోటల్గా ఒక లక్ష తొంభై వేల క్రేట్లు అయితే రావడం జరిగింది. One lakh ninety thousand boxes Anantapuram tomato stock. నిన్న మొలకల చెరువు స్టాక్ చూసుకుంటే కేజీఎన్ మండీలో అరవై ఐదు వేల క్రేట్లు అయితే రావడం జరిగాయి. నిన్న ములకల చెరువు నాలుగు వందల ఇరవై రూపాయలు సూపర్ టాపు, అంగళ్ళు సూపర్ టాపు మూడు వందల ఎనభై రూపాయలు, మదనపల్లి నాలుగు వందల ఇరవై రూపాయలు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.